ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః. అక్షరాల ఆణిముత్యాలను మీ తోటలో అక్వేరియం ఏర్పాటు చేసుకోండి. మీ తోటలో మొక్కల కదలికలు, సుగంధ పరిమళముతో వాటర్ ఫౌంటేషన్ ద్వారా మీకు మనస్సుని ఆహ్లాదపరచటమే కాక ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కలుగజేస్తుంది. ఎండిపోయిన పూల మొక్కలను, వాడిపోయిన పూలు, చెత్తా చెదారం ఎప్పటికప్పుడు తొలగించండి. మొక్కలు రౌండ్గా పెరిగేవి అదృష్టాన్ని కలిగిస్తాయి. మల్లెలు, సన్నజాజులు మొదలైన పూల మొక్కలు మీ తోటలో కానీ మీ ఇంటి ఆవరణలో కానీ వేసుకోండి. ఆ పూల పరిమళం మీ మనస్సుకు ఆనందాన్ని, మనస్సు ప్రశాంతతని ఇస్తుంది. ఆరోగ్యకరమైన ప్రాణశక్తిని సంతరించుకొని ఆహ్లాదపరుస్తుంది. లేత నారింజ రంగు సిరామిక్ ఫ్లవర్ వాజులో చేమంతిని కానీ పసుపు రంగు పూలను కానీ ఉంచండి. అవి మీ కుటుంబ సఖ్యతను పెంచుతుంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంటిలో పూల మొక్కలు, ఇంటి పెరట్లో పూల మొక్కలను పెంచుకోండి. ఆ పూలను చూస్తే మీ మనస్సు చాలా ఆనందానికి అనుభవిస్తుంది, చాలా ఆనందాన్ని అనుభవిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.